సర్వతోముఖాభివృద్ధి గ్రామ స్వరాజ్యం సాధికారత దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో గ్రామ సభలు నిర్వహించారు. అదేవిధంగా కె వడ్డేపల్లి పంచాయతీలో శుక్రవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై గ్రామ సభకు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సమావేశంలో పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, పాకాల ఎంపీటీఓ ప్రభాకర్, జిల్లా పంచాయతీరాజ్ అధికారి సుశీల, పీడీ, వివిధ శాఖల అధికారులు, మండల అధ్యక్షుడు నాగరాజు నాయుడు, కార్యదర్శి పల్గున కుమార్, మహేష్ కుమార్, సర్పంచ్ వరలక్ష్మి, తహసీల్దార్ నిత్యానంద బాబు, ఈఓ పిఆర్టీ మాలతి పాల్గొన్నారు.
నుంచి దానికి సంబంధించిన డిఈ గారు వాసన్న గారు వీళ్ళున్నారు. గతంలో కట్టుకున్న వాళ్ళకు కొందరు ఇచ్చున్నారు. అది ఏ విధంగా ఇచ్చినారు, ఇప్పుడు ఎట్లా ఇవ్వకూడదో దాన్ని కూడా క్లారిఫై చేసుకొని వాళ్ళకు కూడా ఇచ్చే విధంగా చేయాలని మీ ద్వారా కూడా ఇక్కడున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కూడా కోరుకుంటున్నా. నేను ఇక్కడున్న ప్రతి ఒక్కరిని చెప్తున్నాను, నాని అనే వ్యక్తి గతంలో చెప్పినా ఇప్పుడు చెప్పినా మీ ఇంట్లో బిడ్డ, మీ అన్నదమ్ముడు, కులాలకి మతాలకి అతీతంగా ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్, ఎలక్షన్ తర్వాత డెవలప్మెంట్ నా యాక్టివిటీస్, దాంతో పోదాం. పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి గవర్నమెంట్ పథకాలు ఏది ఉందో అన్ని ఇద్దాం. గవర్నమెంట్ పరంగా వాళ్ళకి కావాల్సింది చేసి వాళ్ళ మార్పు తీసుకొని వచ్చి ప్రభుత్వం పైన విమర్శ లేకుండా చేసుకునేదానికి నేను ముందుంటా. మీరందరూ కూడా సహకరించాలని ఇక్కడ ఉండే వాళ్ళకి అందరూ కూడా విన్నపించుకుంటూ, అదేవిధంగా ఏదున్నా మీకు ఇక్కడ ఉన్నటువంటి మన ఈ ఏరియాలో ఇంకా మీకు తెలుసు, మీ పక్క ఊరు ఏది జరిగినా ఏ విషయం చెప్పినా నేను ముందుంటా. నాకు సహకరించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.